హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవైతే నాలుగు బ్లౌజులు చూడండి. నాలుగు బ్లౌజులు ఒకేసారి అయితే కట్ చేస్తున్నాను. ఓన్లీ బ్లా బ్యాక్ పార్ట్ మాత్రమే కట్ చేసి చూపిస్తాను చూడండి. మనం చిన్న పొరపాటు చేసినా కానీ బ్లౌజులు అన్నీ ఖరాబ్ అయిపోతాయి. మనం అన్నీ కరెక్ట్గా సరి చేసేసుకుని రెండు పిన్నులు పెట్టేసుకోండి. మన దగ్గర పిన్నులు ఉంటాయి కదా ఎవరి దగ్గరైనా. పిన్నులు పెట్టుకున్న తర్వాత లాస్ట్ వరకు వీడియో చూడండి. నేను ఎక్కడైతే ఎలా చేస్తానో మీరు కూడా అలాగే చేయండి. మనకి ఎందుకంటే బ్లౌజు బార్ పా బ్యాక్ పార్ట్లో బార్గా ఉన్నప్పుడు ముడతలు వస్తాయి. ఆ ముడతలు రాకుండా ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఎల్ స్కేల్ తోటి మన కింద హెచ్చు తగ్గులు లేకుండా మొత్తం కట్ చేసేసుకున్న తర్వాత చూడండి, బ్లౌజు షోల్డర్ దగ్గర నుంచి వెనక టక్స్ ఉంటుంది కదా, అక్కడ దాకా పట్టుకొనేసి బ్లౌజ్ పొడవు ఎంత ఉందో చూసుకొని ముందు ఒక మార్క్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి వెనక కింద నడుము దగ్గర అనమాట ఖర్చులతోటి కలిపి పట్టుకోండి. ఖర్చులతోటి కలిపి పట్టుకొని అవతల ఒక ఇంచుకి ఎగస్ట్రా మార్క్ వేసేసుకోండి, ఎందుకంటే అది టక్స్ కోసం. ఇంకా తర్వాత కూడా చూడండి, మనం కింద నుంచి పై వరకు ఎంత ఉంటుందో చూసుకొని అక్కడ కూడా ఒక మార్క్ వేసుకున్న తర్వాత చూడండి, షోల్డరు మెడ నెక్కు ఐదు పావు ఇంచులు అయితే తీసాను నేను. కొంచెం పెద్ద సైజు బ్లౌజు. షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు ఉంటుంది, మెడ నెక్కు రెండు పావు ఇంచులు, కింద డౌన్ సంక ఆరు ఇంచులు, ఇంకా అవతల వచ్చేసి బార్కి ఒక పెట్టెలాగా గీసేసుకోండి. ఆ తర్వాత నడుము ఎంత ఉందో చూసి నడుము కూడా ఒక గుర్తేసేసుకున్న తర్వాత అదిగో చూడండి, కరువు స్కేల్ ఉంటుంది కదా, కరువు సంక దగ్గర కరువు తీసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది చూడండి. తీసిన తర్వాత మనకంతా సరిపోతుందో లేదో గుర్తుగా గుర్తు పెట్టేసుకోండి. చూడండి, అక్కడి నుంచి అక్కడి వరకు వచ్చింది అనమాట మనకు మెయిన్ మెయిన్గా వేసే కుట్టు. ఇంక ఇక్కడ మనకి మెడ నెక్కు కింద రెండు పావు ఇంచులు కట్ చే గుర్తు పెట్టేసుకున్న తర్వాత పైన నుంచి చూడండి రౌండ్ ఇలా తీసేసుకోండి. వాళ్ళకి మరీ డీప్ కావాలంటే రెండున్నర పైన తీయవచ్చు, నేను రెండు బావే తీసాను, సరిపోతుంది. ఎక్కువ తక్కువ ఉందో చూసుకోవాలి. నాకైతే కరెక్ట్ సరిపోయింది చూడండి. ఇలా కట్ చేసుకుంటే ఎలాంటి పొరపాట్లు రావు. ఎందుకంటే కటింగ్ పోయింది అంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ పోయినట్టే. కటింగ్ నీట్గా ఉంటే బాగుంటుంది అన్నమాట బ్లౌజు. ఇంక ఇక్కడ మనం ఏం చేయాలంటే బారుగా వేసే కుట్టేసినప్పుడు సంక దగ్గర ముడతలు రాకుండా ఉండాలి అంటే ఇది ఇక్కడ చూడండి, అలా ముడత రాకుండా ఉండాలి అంటే బోరుకి ఒక పావు ఇంచి అలా కట్ చేసేసుకోండి. అలా కట్ చేయడం వల్ల ఏంటంటే మనకి బోర్కి సంక దగ్గర ముడత అనేది రాదు. చూడండి, మధ్యలో డా టాకా కోసం ఒక గుర్తు. Okay friends, bye. Video నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.